G9 టీవీకి స్వాగతం. చూడండి, చూస్తూనే ఉండండి G9 TV news updates. నేను మీ దివ్య.
Friends, subscribe our new channel, share, like G9 TV.
Bitraguntapalli అనే గ్రామంలో దాడి జరగనంగా ఆడ మనిషి పైన ఇలా జరిగింది. ఏందో
నేను చెప్తాను.
చెప్తుంది.
ఇప్పుడు ఏం జరిగింది ఉన్న వాస్తవం చెప్పేసాడు. మీకు తెలిసింది చెప్పండి అంతే.
ముందు ఏందో గొడవ జరిగిందని అనుకోకుండా వీళ్ళపైనే వీళ్ళ గొర్రెలే వీళ్ళ ఎత్తుకొని పోయేసి వాళ్ళ సామాన్లు తీసుకొని పోయి గొర్రెలు తీసుకొని పోయి వీళ్ళపైనే దాడి చేసినట్టుగా జరిగింది. ఒక ఆడ మనిషి పైన చాలా ఘోరంగా ఎవరు లేని సమయంలో నలుగురి పైన దాడి జరిగేసి ఇలా జరిగింది. వీళ్ళకి ప్రాణహాని ఉందని తెలిసి ప్రాణరక్షంగా కాపాడాలని కోరుతున్నాను.
ఓకే.
7 ఏళ్ల క్రితము మల్లిక అనే వ్యక్తి అక్కడెక్కడ దొంగతనం చేసినా తెలియదు. మాకైతే 7 ఏళ్ల క్రితము దొంగతనం జరిగింది సార్. కేసు పెట్టాము. కేసు పెట్టిన తర్వాత అదే సంవత్సరంలోనే ఎక్కడైనా కానీ మీ గొర్రెలు దొరికినా ఏం జరిగినా మీకు న్యాయం చేస్తామని ఎస్ఐ సార్ చెప్పాడు.
ఏఎస్ఐ?
అప్పుడు ఏఎస్ఐ నాకు తెలియదు సార్, ఆ సార్ పేరు తెలియదు, బుక్కవారినమ్మ ఎస్ఐ చెప్పినాడు. అప్పుడు ఆ సంవత్సరంలో మాకు న్యాయం జరిగింది సార్. మా గొర్రెలు ఇచ్చినారు, ముగ్గురు కేసు పెట్టింటే ముగ్గురికి పంచిచ్చినారు. ఆ తర్వాత 5 ఏళ్ళ తర్వాత వచ్చి మా ఆయన్ని కొట్టాడు. ఎందుకన్నా ఇలా కొట్టావంటే మా గొర్రెలు మాకి మల్లిక అనే వ్యక్తి సార్.
కొట్టిన ఎవరు మిమ్మల్ని? ఏ ఊరు అయింది?
కొత్తకోట మల్లిక అనే వ్యక్తి సార్.
ఏం పని చేస్తుంటాడు ఆయన?
ఏమో సార్ నాకు అదంతా తెలియదు. అయిపోయి నాకు అంటే ఉండే వ్యక్తి కానీ అయిపోయి ఏం పని చేస్తారనే విషయం నాకు తెలియదు. మామూలుగా దొంగతనమే చేస్తాను అంటారు ఊళ్ళో జనాలు అయితేమి, నాకైతే తెలియదు సార్. అప్పుడు మల్లిక అనే వ్యక్తి కొట్టడంతో మా ఆయన వచ్చి మళ్ళీ పెద్ద మనుషులను పంపించి మా గొర్రెలు మాకు కట్టియండి, అప్పుడు సార్ ఇచ్చినారు కదా, వాళ్ళు ఇచ్చినారు కదా, ఎట్లా తీసుకొచ్చుకున్నారా మీరు, మా మీద ఎట్లా కేసు పెడతారా మీరు అన్నాడు. మేము కేసు పెట్టలేదు అసలు మీ మీద, అనుమానం వేస్తంగా పెట్టినాము. ఇప్పుడు మీరు కేసు పెట్టినప్పుడు వెనక కట్టించేంత వరకు నేను మిమ్మల్ని వదలను అన్నాడు. ఇద్దరు కొట్లాడుకున్నారు సార్, ఒకరికొకరి మీద పడినారు. అప్పుడు నేను పోయి విడిపించి ఏమన్నా ఇదన్నంటే చూడు మన్నా కథ చూపిస్తాను అని కొత్తకోటకు పోయినాడు సార్. కొత్తకోటకు పోయిన తర్వాత మళ్ళీ నేను ఇంట్లో ఉన్నాను. వాళ్ళని 30-40 మందిని వేసుకుని వచ్చి రాళ్ళతోనూ కట్టెలతోనూ గొడవలతోనూ ఇడిసి దాడి చేసినాడు. మేము
మొత్తం ఎంతమంది గాయపడ్డారు ఈ దాడిలో?
నలుగురం గాయపడ్డాం సార్.
ఎవరెవరు?
నేను, సాయి కుమార్ అన్న మరిది, ఉత్తప్ప అనే మరిది, మా మామ ఉత్తప్ప, ఎల్లప్ప.
ముందు గాయపడిన తర్వాత స్టేషన్కి పోతే మీరు పోయి రాపోండి, మేము కేసు తీసుకుంటామన్నారు.
ఎవరన్నారు?
మేడం వాళ్ళు అక్కడ ఉండేవాళ్ళు. మళ్ళీ మేము ఇక్కడ చేశాం సార్. మళ్ళీ 100 కూడా డయల్ చేశాను, మాకు ఇట్లా దాడి జరుగుతుందని. సార్ కూడా అదే విషయమే చెప్పాడు. స్టేషన్కి పోండి అంటే అక్కడ మీరు చూపించుకొని రాపోండి అన్నారు. అన్న తర్వాత మేము అక్కడికి పోతే మళ్ళీ ఇక్కడే అడ్మిట్ అయినాము. ఆ లోపల వాళ్ళు కేసు.